Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. గత భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు నైట్ క్వీన్ పార్ట్ 12.
యాక్సిడెంట్ జరిగింది అని ఎవరికీ అర్థం కావటం లేదు. రిషి అతను సెల్లుని అడిగి ఫోన్ చేసుకుంటా అని చెప్పి అలా రాణికి ఫోన్ కలిపాడు. రిషికి అసలు ఏం తెలియదు. ట్రక్కు డ్రైవర్ ముందే వీడియో తీశాడు కనుక ఎమ్మెల్యేకు పెట్టేశాడు. ఎమ్మెల్యే వేరే అనుచరుల ద్వారా మీడియాకు ఇచ్చేశాడు. అలా రిషి బ్రతికి బయటపడ్డాడు. బ్లాస్ట్ అయిన ఆ కారు రిషి ఎమ్మెల్యే చెల్లెలు ఉన్నారని న్యూస్ ప్రచారం అయిపోతుంది. సీను అన్న, ఇప్పుడు మనం ఎంత కామ్గా ఉంటే అంత మంచిది. మీరు కాస్త రెస్ట్ తీసుకోండి. మేడం పరిస్థితి చూశారు కదా, ఆమెకు చాలా రెస్ట్ అవసరం, చాలా బ్లడ్ పోయింది. మేడాన్ని కాస్త చూసుకోండి అని అన్నీ సర్దుమణిగాక మాట్లాడుకుందాం అని చెప్పి సీను వెళ్ళిపోయాడు. సీను, రిషి, మన దగ్గర ఉన్న ఎవిడెన్స్ చాలు వాడిని సర్వనాశనం చేయటానికి అని రిషి మొత్తుకుంటుంటే రాణి, ప్లీజ్ రిషి, ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం, నాకైతే ఓపిక కూడా లేదు. నువ్వు నా మాట కాదని బయటికి వెళ్తే నేను చచ్చినంత ఒట్టే, ఎలక్షన్ల టైం ఉంది కదా, అప్పటి వరకు చూసుకుందాం అని బ్రతిమాలుతుంటే రిషి, అలా ఎలా ఊరుకోవాలి, వాడికి నేను ఎంత చేశాను, వాడి నీచ కార్యాలు అన్నీ బయటపెట్టి వాడి సంగతి చెప్తాను, ప్రాణాన్ని అంత సునాయాసనంగా నమ్మించి తీస్తారా అని రిషి ఎర్రబడిపోతుంటే రాణికి వాదించే ఓపిక లేక రిషిని గట్టిగా పట్టుకొని అతని మీద వాలిపోయింది. రిషి కూడా రాణి మోమును చూస్తూ బాధగా అనిపించి ఎంత టెన్షన్ పడిందో పిచ్చిది, నేను లేను అని అది చచ్చిపోదాము అనుకున్నది అని ఆమెను ఎత్తుకొని అలసిన ఆ మోమును చూస్తూ ఇది నేను లేకపోతే బ్రతకదు అనుకుంటా అని వాళ్ళ గదిలో పడుకోబెట్టి ఆ టెన్షన్లన్నీ పక్కన పెట్టి రాణిని హత్తుకొని ఇద్దరు నిద్రపోయారు. మరుసటి రోజు ఉదయానికి మేలుకున్నారు. రాణికి రిషిని చూశాక అప్పుడు ఆమెకు మెడిసిన్ పవర్తో పడుకుంది, ఇంకా లెగలేదు. రిషి త్వరగా మేలుకొని ఎమ్మెల్యే సంగతి ఎలా అయినా చెప్పాలని గబాగబా వాష్రూంలోకి వెళ్ళి, ప్రాణాలు అంటే అంత చులకన మనుషులకి, వాడిని నమ్మి ఎన్ని చేశాను, అంత నమ్మకమైన మనిషిపై కూడా నీచ రాజకీయాలు చేస్తాడా, వాడిని బట్టబయలు చేయాలి అన్నట్టుగా త్వర త్వరగా బట్టలు వేసుకుంటుంటే రాణికి మెలకువ వచ్చింది. రిషి డ్రెస్అప్ అవుతున్నాడు ఎందుకు అని రాణికి అర్థమైంది. దిగ్గున లేచి ఎక్కడికి రిషి బయలుదేరేది అని అరిచినట్టుగా అన్నది. రిషి, ఏంటే నీ గోల, నిన్ను నేను చస్తే నువ్వు చస్తే మనకి దిక్కుమొక్కు ఎవరున్నారు, అయినా చూసావా ఎంత పెద్ద గాయము ఆ మొహానికి, ఆ ముఖం చూస్తుంటే నాకు నరాలు పొంగిపోతున్నాయి. నిన్న ఆ ట్యాంకర్ గుద్ది నేను చచ్చినా అడిగే దిక్కు మనకు లేదు అనే కదా వాడంతా విర్రవీగిపోతుంది. నీ దెబ్బను చూస్తుంటే నా ప్రాణం పోతుంది. నిన్నలా చూస్తూ నేను వాడిని బ్రతకనీయను. నిన్నిలా చూస్తుంటే నా ప్రాణం నిలుస్తుందా? వాడిని వదిలిపెట్టను. ఈ ఒక్క రుజువు చాలు, వాడికి ఈసారి టికెట్ కూడా రాకుండా అవుతుంది అని బయలుదేరుతుంటే రాణి కష్టంగా లేచి రిషిని గట్టిగా పట్టుకొని, మీకు అసలు అర్థముండే మాట్లాడుతున్నారా? ఇప్పుడు మీరు ఆ ఎవిడెన్స్ బయట పెడితే పాప పరిస్థితి? ఆడపిల్ల ఏదో మీ మాయలో ఉండి అలా చేసింది, ఆ పిల్లని బ్రతకనిస్తారా అంటుంటే రిషి ఒక్క నిమిషం ఆలోచించి, అది వాడి కీప్ కదా, దానికి తెలియని విషయాలు మనకు కూడా తెలియదు, అది కూడా పోయి లోపల కూర్చుంటుంది లేదా వాడిని నమ్మినందుకు పైకి పోతుంది అని కోపంగా చేతి నరాలు బిగబట్టి అంటుంటే రాణి, ఆడపిల్ల తప్పో ఒప్పో తన బ్రతుకు తాను బ్రతుకుతుంది కానీ ఎవరికి హాని చెయ్యలేదు కదా, అయినా ఇప్పుడు మీరు బయటికి వెళ్ళి రచ్చ చేస్తే తనకి ఎమ్మెల్యే టికెట్ రాలేదని మిమ్మల్ని బ్రతకనిస్తాడా? నమ్మకంతోటి అంత వెన్నుపోటు పొడిచినవాడు పగతోటి మనని ఉన్నవాడిని మనం ఎలా కాపాడుకుంటాము? మనని మనం వెన్నుపోటు పొడిచిన వాడికి టైం బాగా లేకపోతే అవకాశం మనకు దొరుకుంది, అప్పుడు చూసుకోవాలి. అంతేకాని ఇప్పుడు రచ్చకెక్కి మిగిలిన మీ ప్రాణాన్ని కూడా నేను పణంగా పెట్టలేను. మీరు వెళితే అసలే ఊరుకోను. ఎంత శాంతంగా ఉంటారు అంత కోపం. మీ కోపం ఎవరి దగ్గర చూపించరు, నా దగ్గర నాకు తెలుసు. నేను మీ అని మీరు చూపించే కోపంలో ప్రేమను వెతుకుతాను. అదే బయట వాళ్ళ మీద మీ కోపం అంటే ఎలా ఉంటుందో నాకు తెలుసు అని రాణి అరుస్తుంటే రిషి, ప్రతి దానికి చేతకాని వాడిలా ఉండను. ఇన్ని రోజులు నా నమ్మకాన్ని చూశాడు, ఇప్పుడు నా కోపాన్ని కూడా చూడాలి అంటూ రాణిని గట్టిగా విసిరేశాడు. రాణి వెళ్ళి బెడ్పై పడ్డది. రిషి గడప దాటుతుంటే బెడ్ మీద నుంచి సెల్లు కింద పడి సౌండ్కి వెనుకకు చూశాడు. తాను విసిరినప్పుడు ఎలా పడ్డదో అలానే పడింది. సెల్లు పడింది కూడా లేచి తీయటం లేదేంటి అని వచ్చి చూశాడు. రాణి మనసుకు అసలే అల్లకల్లోలంగా తలకు దెబ్బ బాగా తగలటం వల్ల ఇప్పుడు రిషి విసిరేయగానే అది కాస్త బెడ్ ఎడ్జికి తగలటం వల్ల వెంటనే స్పృహ తప్పింది. రిషి ఏంటిది సెల్ కింద పడ తీయట్లేదు అని వెనక్కి వచ్చి చూశాడు. ఆ తలకు తగిలిన గాయం మళ్ళీ రక్తం వస్తుంటే స్పృహలో లేదు అని రాణి ఎంత లేపినా లెగటం లేదు అని రత్నాన్ని కేక వేసి త్వరగా డాక్టర్ని రమ్మని చెప్పాడు. రిషి ఎంత లేపినా కానీ రాణి లెగటం లేదు అని అతనికి గుండె జారినంత పని అయినది. కానీ శ్వాస తీసుకుంటుంది అని ఆమెను అలాగనే గుండెలో పెట్టుకుని నిన్నేదో పువ్వుల్లో పెట్టుకుని చూసుకుందాము అని వాడి మోచేతి కింద నేను ఉంటే నాకు పెద్ద అవకాశాలు కల్పించి నిన్ను సంతోషంగా ఉంచాలని నేను అంత నమ్మకంగా ఉంటే నిన్నే ఈ పరిస్థితికి తెచ్చిన వాడిని నేను ఎలా వదలనే, ఏదో ఒకటి చేసేదాకా నా మనసు ప్రశాంతంగా ఉండదు అని అతని గుండె రోదిస్తుంటే డాక్టర్ వచ్చి మరొకసారి క్లీన్ చేసి నిన్న బాగా బ్లడ్ పోయినట్టు ఉంది, చాలా నీరసంగా ఉంది అంటూ సెలైన్ పెట్టింది. రిషితో బాగా స్ట్రెస్ తీసుకుంటుంది, కాస్త మీరు ఆమెకు ప్రశాంతతనివ్వాలి అని ఈ సెలైన్ అయిపోయాక తీసేయండి అంటూ వెళ్ళిపోయింది. మత్తుగా పడుకొని ఉన్న రాణిని చూస్తుంటే రిషికి మనసు పిండేస్తుంది. ఎమ్మెల్యేపై కోపం అంతకంతకు పెరిగిపోతుంది. రాణిని అలా చూస్తూ ఉంటే ఆమె అందమైన కనుబొమ్మలు ముడిపడి కనుపాపల కదలికలు ఆమె కలవరపాటును రిషికి అర్థమవుతుంది. రిషి రాణిని చూస్తూ, నీ ప్రేమకి, నీ అందానికి, నీ మంచి మనసుకి ఎందుకే భగవంతుడు నీ తలరాత అలా రాశాడు? అవారాగా తిరుగుతున్న నా జీవితంలోకి నిన్ను తీసుకుని వచ్చి నీ పిచ్చిలో నన్ను పడేస్తే నీ బురదని తీసేసి నిన్ను పరిపూర్ణంగా నా దాన్ని చేసుకోవాలి అని అందనంత ఎత్తులో మచ్చలేని చందమామలా పెట్టి చూసుకోవాలని నా మనసు ఆరాట పడుతుంటే నా మనసు విప్పి నీ ముందు పెడితే నువ్వేమైపోతావో అని నాలో నేను ఎన్నిసార్లు నలిగిపోయానే నీకేం తెలుసు? నా మనసును చంపుకొని నీ దగ్గరికి మనుషులను పంపిస్తుంటే నా అసమర్థతను నాకు నేనే ఎన్నిసార్లు తిట్టుకున్నానే. ఏదో ఒక పెద్ద ప్రాజెక్టు ఇప్పిస్తాడని నేను ఆమెను పెళ్లి చేసుకుంటే నువ్వెంత బాధపడతావో అని తెలిసి కూడా తర్వాత నేను చేసేది నీకోసమే అని అర్థం చేసుకుంటావని నేను ఇంత చేస్తే మనిషిని అంతలా నమ్మించి అసలు భూమి మీదనే లేకుండా చెయ్యటం ఇంత దారుణమైన మనుషులా అంటే తండ్రిని చంపాడు అనేది కూడా నిజమే. వాళ్ళమ్మ అన్న మాటలకి వాళ్ళమ్మ ఎలాగైనా అతని చెల్లెలతో కలిపేస్తే ఆస్తి రాసిస్తే నేను గొప్పవాడిని అయిపోతాను, ఆస్తి పోతుంది అనుకున్నాడా? నేను అలాంటి ఆస్తికి కూడా ఆశపడలేదే. నా రాణి తినని రూపాయి కూడా నాకు వద్దు అనుకొని నా కష్టంతో నేను పైకి రావాలి అని అంత నమ్మకంగా ఉంటే మనుషులను ఈజీగా పురుగులను చంపినట్టే చంపేస్తాడా? ఆగురా, నీకు కాలం మూడి నాకు డెత్ స్పాట్ పెట్టావు కానీ అది నీ కిందనే మంట లేపుతాను అని రగిలిపోతున్నాడు. రాణి రిషి నా రిషి నా నుంచి దూరం అయిపోవాకు, నన్ను వదిలిపోవాకు అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ లేచింది. రిషి ఒక్క ఉదిటిన రాణిని చేరి, ఏమైందే, పక్కనే ఉన్నాను, నీ పిచ్చితో నన్ను చంపేస్తున్నావు అంటుంటే రాణి రిషి షర్ట్ గట్టిగా పట్టుకొని నువ్వు బానే ఉన్నావా అని రిషిని చుట్టూ గట్టిగా చుట్టేసి పట్టుకొని మళ్ళీ నిద్రలోకి జారుకుంది. రిషి కూడా ఏమీ తినకుండా అలా రాణిని పక్కన పడుకొని తనను చూస్తూ నిద్రపోయాడు. రత్నం సెలైన్ అయిపోయిందని చెప్పటంతో రిషి నిద్ర మేలుకొని రాణికి డ్రిప్ తీసేసి రాణిని చక్కగా పడుకోబెడుతుంటే రత్నం, మీరు భోజనానికి రండి బాబు, ఉదయం టిఫిన్ కూడా తినలేదు, రానమ్మ మేలుకున్నాక తనకు పెడతాను అంటూ తాను కిందికి వెళ్ళిపోయింది. నిన్నటి నుంచి సరిగా ఏమీ తినక బాగా ఆకలిగా అనిపించి రాణి పడుకుంది అని వెళ్ళి భోజనం చేస్తున్నాడు. రిషి భోజనం చేస్తుండగా సీను వచ్చి పార్టీ ఆఫీసు దగ్గర విషయాలు ఎమ్మెల్యే పేరు చెబుతుంటే రిషి రగిలిపోతున్నాడు. సీను రత్నంతో, మేడానికి ఎలా ఉంది అంటే రత్నం, ఉదయం మరలా డాక్టర్ని పిలవాల్సి వచ్చింది, బాగా టెన్షన్ పడిపోతుంది అని చెబుతుంటే సీను అగ్గికి ఆద్యం పోసినట్టుగా ఆ ఎమ్మెల్యే చేయబట్టే మేడానికి ఈ పరిస్థితి అని బాధగా అంటుంటే రిషి అన్నం తినలేక, పదరా వాడంతేదో చూద్దాం, మనుషుల ప్రాణాలంటే కోడి పీకలు కోసినట్టు అనుకుంటున్నాడు, వాడి పాపాల చిట్టాను బయటికి లాగుతా అని సీనును తీసుకుని గుమ్మం దాటుతుంటే రాణి గట్టిగా అరుస్తూ, రిషి ఎక్కడికి వెళ్తున్నావు అన్నది.
రిషి, నీకేం తెలీదు, రెస్ట్ తీసుకో. సీను నువ్వు కారు తీయి అని అంటుంటే సీనుకు ఉడుకు రక్తం కదా, పరుగున వెళ్ళి కారు తీస్తుంటే రాణి మెట్లు ఎలా దిగిందో తనకే తెలియకుండా పరుగున వస్తుంటే.
రిషి రాణి దగ్గరికి వచ్చి చెంప మీద ఒక్కటి కొట్టి, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు? నీ వంటి సోయి నీకు లేకుండా ఇలా పరుగులు పెట్టడం ఏమిటి? నాకు తెలీదా ఏం చేయాలని? వాడినేమీ చంపేయను, వాడి బ్రతుకు బట్టబయలు చేస్తాను అని అన్నాడు. రాణి, వాడిని చంపేస్తే మీరు జైలుకు పోతారు, వాడిని బట్టబయలు చేస్తే మిమ్మల్ని చంపేస్తారు, మీరు వాడితో ఇన్ని రోజులు ఉన్నారు అర్థం కావటం లేదా అని అరుస్తుంటే రిషి రాణికి ఏలు చూపిస్తూ, ఇంకా నేను పిరికివాడిలా బ్రతకాలి అనుకోవటం లేదు, నా మంచితనం చేతగానితనంగా చూస్తే ఊరుకోను, నాకేం చేయాలో తెలుసు అని కోపంగా చెప్పి గలమ దాటుతుంటే రాణి డైనింగ్ టేబుల్ మీద ఉన్న చాకు తీసి, రిషి నువ్వు గేటు దాటాక తిరిగి వచ్చే వరకు నా ప్రాణాలు ఉండవు, ఇక నాకు కూడా ఓపిక లేదు, నువ్వు నా జీవితంలోకి రాకుండా ఉంటే ఎలా ఉండేదో నా జీవితం తెలియదు, కానీ నువ్వు నా జీవితంలోకి వచ్చి ఆశలు పుట్టించావు, నేనెంత బురదలో ఉన్నా నాకంటూ ఒక మనసుంది, అక్కడ ఉంటే చచ్చిపోవటానికి కలవదేమో.
ఇప్పుడు నాకు ప్రశాంతంగా చచ్చిపోయే ఛాన్స్ ఉంది. నువ్వేదో చేద్దాం అనుకుంటూ మన కోసమే మన కోసమే అంటూ ఇంకా బురదలోకి పోతున్నావు. ఒక్క నిమిషం ఆగి చూడు, ఆలోచించి చూడు. వాడు ఎత్తులకు పై ఎత్తులు ఎలా వేయాలి అన్నప్పుడే మనము గెలుస్తాము. కానీ ఎదురొడ్డి పోరాడలేని మనిషిని ఎదురు వెళదాము అనుకోవటం మూర్ఖత్వం అని రాణి ఎన్ని చెబుతున్నా రిషి వినకుండా వెళుతుంటే చాకు తీసుకుని చేతి మీద కోసేస్తుంది. రత్నం పెట్టిన కేకకి రిషి వెనక్కి చూసి పరుగున వచ్చి రాణిని ఇంకో చెంప మీద కొట్టి రత్నంతో కాటన్ తీసుకురా త్వరగా అని అరుస్తూ, అసలు నీకేం మాయరోగం వచ్చిందే, నీకు నువ్వే ఇలా గాయం చేసుకుని నీ అంతట నువ్వే చావాలని చూస్తున్నావు. భగవంతుడు ఏదో ఒక రోజు తీసుకుపోకుండా ఉండడు. ఇలా నువ్వు నీకు నువ్వు హింసించుకుంటే నాకు అని గుండె చూపిస్తూ ఇక్కడ ఎంత నొప్పిగా ఉంటుందో అర్థమవుతుందా అని రిషి అంటుంటే రాణి అంతే రోషంగా, మీరు మాత్రం చెప్తే వింటున్నారా? ఇన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నా తెలివిగా ఉండండి తెలివిగా ఉండండి అని. మీ తెలివి ఏంటి? మనిషిని పూర్తిగా నమ్మటం. ఒక మనిషిని గురించి తెలుసుకున్నప్పుడు చెడ్డవాడంటే ఆ మనిషికి తగ్గట్టు మనం చేసేది మనం చేస్తేనే మనం అనుకున్నది మనం చేయగలం. ఒక మనిషిని పూర్తిగా నమ్మేసి మనల్ని మనం కోల్పోతే వాళ్ళ చేతిలో చావు కాక ఏముంటుంది? మనం పూర్తిగా నమ్మినప్పుడే ఎవరైనా మోసం చేసేది. నమ్మినట్టు నువ్వు నటించి ఉంటే ఈరోజు మనకి ఈ పరిస్థితి రాకపోయేది. నువ్వు నాకు తెలిసి చాలా డబ్బు కూడబెట్టి వాడు నీ తెలివి అక్కడ నువ్వు నాకు తెలిసి చాలా డబ్బు కూడబెట్టేవాడివి. నీ తెలివి అక్కడ ఉపయోగించి ఉంటే వెధవల దగ్గర కూడా నీట్గా ఉండాలి అనుకోవటం తప్పు అని అరుస్తుంది. రిషి, సరే నేను చేస్తుంది తప్పు, వాడు చేసిన దానికి శిక్ష ఎలా వేయాలి నువ్వు చెప్పు. నేను ఇదంతా చేస్తుంది నీకోసమే, నువ్వే నాకు దూరం అవుతే అంటే ఇంకా ఎవరి కోసం చేసేది అని రాణిని మెల్లిగా శాంతపరిచాడు. సీను, మేడం ఎవరో ఒకరు అతనికి బుద్ధి చెప్పకుండా మాకేంటి మాకేంటిలే అని వదిలేస్తే ఇక మనం మనుషులం ఎలా అవుతాము? కనీసం మన దాకా వచ్చాకైనా కానీ అన్నను మీరు ఇలా కట్టుబందులు చేయటం నాకు నచ్చలేదు అన్నాడు. రాణి, ఏం నచ్చలేదు సీను? నేను అతనిపై ప్రతీకారం తీర్చుకోవద్దు అనటం లేదు, దానికి తగ్గ మార్గాలు ఉన్నాయి. ఇప్పటి వరకు రిషి మంచితనంతో ఎంత ఎదిగాడు చూశావు కదా, అదే రిషిని నాకు కాకుండా చెయ్యాలి అనుకున్న ఆ ఎమ్మెల్యేని ఎలా పతనం చేస్తానో చూస్తూ ఉండరాదండి అంటుంటే రిషి, పిచ్చా నీకేమైనా? మగాన్ని నేనేమో ప్రతీకారం తీర్చుకోవద్దు అంటావు, నువ్వెలా తీర్చుకుంటావే? కనీసం నీకు నాలుగు గోడలు దాటి బయటికి రావటం తెలీదు, బయట ప్రపంచము తెలియదు, డైరెక్ట్గా పోయి చంపేసిపోయి జైల్లో కూర్చుంటావా అని ఎటకారంగా అంటూ ఇలా అలా వెళ్ళినా కానీ మనిద్దరం కలిసి బతకం కదా అన్నాడు.
రాణి కన్నింగా నవ్వుతూ, ఆడది నాలుగు గోడలు దాటి బయటికి వెళితేనే ప్రపంచం చూస్తుంది అనటం అబద్ధం. అది తలుచుకుంటే ప్రపంచం మొత్తం దాని నాలుగు గోడల మధ్యకే వస్తుంది. మీరు చేస్తారా నేను చేస్తానా కాదు, ఎలక్షన్ల నోటిఫికేషన్ విడుదలైనప్పటికీ చూద్దాం, ఇంకా టైం ఉంది. నన్ను కాస్త కోలుకునేదాకైనా మీరు ఈ పరుగులు ఆపితే బాగుంటుంది. తర్వాత ఏం చేద్దాం అనేది ఆలోచన. నా నిర్ణయం కరెక్టా, మీ నిర్ణయం కరెక్టా అనేది. కానీ మీరు గేటు దాటి బయటికి వెళ్తే మాత్రం మీరు ఇంట్లో వచ్చే వరకు నా ప్రాణమైతే ఉండదు అని గట్టిగానే చెప్పింది. రిషి తన తల తాను కొట్టుకుంటూ రాణి కోపంగా అన్న ఎలక్షన్ల టైంలోనే మెల్లిగా ఎవిడెన్స్ బయట తెస్తే సంకనాగిపోతాడు అని ఆలోచించి రత్నంతో భోజనం పైకి తీసుకురా, దీంతో నేను వేగలేను అంటూ వెళ్ళిపోయాడు. సీను, మరేం చేద్దాం అనుకుంటున్నారు మేడం, నాకైతే అర్థం కాలేదు అంటే రాణి, నేను మామూలుగానే రిషి పెళ్లి చేసుకున్నాడు, ఎదగటం ఎదగటం అంటున్నాడు, అతనికి సెక్యూరిటీ ఉంటుంది, నేనేం చెయ్యాలి అని అప్పుడే ఆలోచించుకున్నా. కానీ ఒక్క రోజులో మా జీవితం తలక్రిందులు అవ్వేటివి. భగవంతుడు మా అందున ఉన్నాడు కాబట్టి నా రిషి నా కళ్ళకు కనపడ్డాడు. ఏదేమైనా భగవంతుడు ఒక దారి చూపించాలి అనుకున్నాను. మా జీవితాలకు చావంచుల వరకు వెళ్ళటం వల్ల ఒక దారి దొరికింది. ఇక నేను అనుకున్నది కూడా మొదలు పెడతాను. మొన్నటి వరకు నా ఆలోచన వేరు, రిషి వేరొకరి భర్త. నిన్నటి నుంచి నా ఆలోచన రిషి నావాడు. ఇక రిషిని నా సొంతం ఎలా చేసుకోవాలి నాకు అర్థమైంది. నువ్వు ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదల అవ్వగానే నాకు బీఫామ్ రెడీ చేయండి. ఫలానా చాట ఒక 10 ప్లాట్లు నా పేరుతో ఉన్నాయి. ఆ లోను క్లియర్ చేసి బ్యాంక్లో మనీ ఉన్నది క్లియర్ చేసి 10 ఒక్కసారిగా అమ్మేశారు అనగానే శ్రీను, ఆ ప్లాట్లలో మీకు 10 ప్లాట్లు ఉన్నాయా అని నోరప్పలించాడు. బీఫామ్ అంటే అని నొసలు ముడిచాడు. రాణి, ఎలక్షన్లో మనం కూడా పోటీ చేస్తున్నాం అని సింపుల్గా అన్నది. సీను రత్నం ఒకరికొకరు ఒక ఆశ్చర్యంగా చూసుకున్నారు. రాణి, నేను ఆ ప్లాట్లు తీసుకున్నప్పుడే వేరే ఉద్దేశంతో తీసుకున్నాను, కానీ ఆ ప్రాపర్టీపై వచ్చిన మనీ కూడా రిషికి సెట్ అవ్వదు. రిషి అన్నట్టు బురద బురదతోనే కడగాలి. నా బురదని రాజకీయం అనే బురదతో కడగాలి అనుకుంటున్నా. ఇన్ని రోజులు మీ అన్న అందుకోవాలి అనుకున్నది నేను అతనికి అందించి చూపిస్తా అని ఆ పని మీద ఉండు అన్నది. సీను గంగిరెద్దులా తల ఊపి సైలెంట్గా వెళ్ళిపోయాడు. తన ఒంట్లో ఉడుకు రక్తం రిషిని చూసి మరిగింది. రాణి మాటలకు చల్లగా చల్లారింది. గోడకు దెబ్బ కొడితే గొడ్డుకు దెబ్బ కొడితే వింటుంది, బిడ్డ ముద్దు పెడితే వింటుంది అన్నట్టు ఎమ్మెల్యే గొడ్డు కాబట్టి వాడికి ముద్దు పెట్టడం కాదు, దెబ్బలే కొట్టాలి అని రాణి పురమాయించిన పనికి సన్నాహాలు చేస్తున్నాడు. సీను బయటికి వస్తుండగా కవిత ఫోన్ చేసి, మీరు నిన్న మళ్ళీ చేస్తా అని అన్నారు, చేయలేదు. అక్క ఎలా ఉంది, రిషి గారు ఎలా ఉన్నారు అన్నది. సీను, అన్న బాగానే ఉన్నాడు మేడం, చాలా బీభత్సం సృష్టించింది ఇంట్లో.
యాక్సిడెంట్ అన్నకైతే దెబ్బలు మొత్తం మేడానికి తగిలినట్టు అనిపిస్తుంది ఆమెను చూస్తుంటే అని సీను అంటుంటే కవిత ఏం చేస్తుంది పాపం, ప్రాణంగా ప్రేమించింది కదా, అతను లేకపోతే ఆమె అలా చేయటం తప్పు కాదు కదా అంటుంటే సీను ధైర్యంగా ముందుకు అడుగు వేయాలి అని నాకే చెప్పింది, తాను మరి అలా చేయటం తప్పు కాదా అన్నాడు. కవిత మీకు జీవితం చాలా ఉంది, అమ్మా నాన్న ఉన్నారు, అక్కకి అలా కాదు కదా, నా అనేవారు ఎవ్వరూ లేరు, మీ పరిస్థితి అప్పుడు మీకు చచ్చిపోవాలి అనుకోలేదు కదా, మిమ్మల్ని మోసం చేసిన ఆమెపై కోపంతో ఏదో చెయ్యాలి అనుకున్నారు. మగవాడు ప్రేమ అలా ఉంటుంది, ఆడదాని ప్రేమ ఇలా ఉంటుంది. ఒకసారి ఆడది మనస్ఫూర్తిగా మనసు ఇచ్చేస్తే ఇక దాని జీవితానికి అతని రాముడైనా రాక్షసుడైనా ఇష్టపడుతుంది అని కవిత బాధగా అంటుంటే సీను ఏంటి మేడం ఏమైనా లవ్లో పడ్డారా, పట్టుమని కాలేజీలో చేరి నెల రోజులు కాలేదు అని అన్నాడు. కవిత మనసులో లవ్లో పడ్డాను కానీ కాలేజీలో కాదు అనుకొని నా జీవితానికి లవ్ చేసే అర్హత ఉందంటారా అన్నది. సీను లవ్ చేయటానికి అర్హత ఏమీ ఉండదు, ఒకరికొకరు ఇష్టపడి ఒకరి మనసు ఒకరు తెలుసుకుని ఒకరి కోసం ఒకరు బతకాలి అని ఉంటే పేద ధనిక కుల మతం ఏది ఉండదు, కానీ అవసరాల కోసం ప్రేమించటం తప్పు. మీరిందాక అన్నారే రాముడైనా రాక్షసుడైనా ఇష్టపడ్డాక అతను కట్టుబడి ఉండాలి అని, ఆడైనా మగైనా అలా ఉండగలిగితే ఏ ప్రేమ తప్పు కాదు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.